ఈరోజు మేము glass lining company become a engineering company అని రిఫ్లెక్ట్ అవటానికి న్యూ లోగో లాంచ్ చేస్తున్నాం. అలాగనే కంపెనీ నేమ్ కూడా స్టాండర్డ్ గ్లాస్ లైనింగ్ టెక్నాలజీ లిమిటెడ్ to స్టాండర్డ్ ఇంజినీరింగ్ టెక్నాలజీ లిమిటెడ్గా మార్చాం. కంపెనీ ఈరోజు ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ కంపెనీ, కంప్లీట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ఫార్మా అండ్ కెమికల్, ఫుడ్కి, ప్రాసెస్కి మా కంపెనీని ప్లాట్ఫామ్ రెడీ అయింది కాబట్టి కంపెనీకి రిఫ్లెక్షన్ అవ్వాలి కస్టమర్తో. మా business complete engineering business. So our company logo also it will showing to స్టాండర్డ్ ఇంజినీరింగ్ technology లిమిటెడ్తో మా కొత్త లోగో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
లోగో మార్చడానికి గల రీజన్ ఏంటి?
అంతకుముందు లోగో, పాత లోగో ఏంటంటే స్టాండర్డ్ గ్లాస్ అని చూపిస్తుంది. దాని గురించి ఇప్పుడు ఈరోజు మేము కంపెనీ పేరు నేమ్ చేంజ్ చేసాం కాబట్టి స్టాండర్డ్ గ్లాస్ నుంచి స్టాండర్డ్ ఇంజనీరింగ్, అందుకని న్యూ లోగో కూడా స్టాండర్డ్ ఇంజనీరింగ్ అనేటట్టు రిఫ్లెక్ట్ అయ్యేటట్టుగా మార్చడం జరిగింది. న్యూ లోగో లాంచ్ చేశాము. కంపెనీ కంప్లీట్గా ఇంజనీరింగ్ కంపెనీగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
సో పాతదానికి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది సార్?
పాతది గ్లాస్ లైనింగ్ చేసేవాళ్ళు. మా బిజినెస్ గ్లాస్ లైనింగ్ 30%, అది కంటిన్యూ గ్రో అవుతున్నాము ఇయర్ ఆన్ ఇయర్ 20%. కానీ గ్లాస్ లైనింగ్ గ్రో అవుతూ కూడా ఇంజనీరింగ్ 70% చేస్తున్నాం. సో కంపెనీ పీపుల్కి రిఫ్లెక్ట్ అవ్వడానికి నేమ్ ద్వారా ఇంజనీరింగ్ అనే కంపెనీని స్టాండర్డ్ ఇంజనీరింగ్ అని పెట్టాము. గ్లాస్ లైనింగ్ కూడా చేస్తాం, కంటిన్యూ చేస్తాం.
ఏ కంపెనీతో కొలాబ్స్ ఉందో మీరు?
మేము జపాన్ కంపెనీ ఏజీఐ ఇంక్తో, జపాన్తో కొలాబరేషన్ అయి ఉన్నాము. వాళ్ళు మాకు ఇండియన్ ప్రమోటర్స్ తర్వాత సెకండ్ లార్జెస్ట్ షేర్ హోల్డర్ ఈ కంపెనీలో.
మెయిన్ సర్వీస్ ఎక్కడ ఉంటుంది?
మాది హైదరాబాదు. All over India manufacturing hub is Hyderabad. మాకు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 10 ఫెసిలిటీస్ ఉండే. చెన్నైలో ఒక ఫెసిలిటీ ఉంది, చెన్నైలో ఇంజనీరింగ్ ఆఫీస్ ఉంది. అలానే ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా మాకు సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి.